పిడిచేడ్ గ్రామ అభివృద్ధే లక్ష్యం అని గ్రామ సర్పంచ్ అభ్యర్థి హనుమంత్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం పిడిచేడ్ గ్రామ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దూల్మిట్ట హనుమంత రెడ్డి మాట్లాడుతూ, గ్రామపంచాయతీ ఎన్నికల్లో నాకు వచ్చిన కత్తెర గుర్తుకు, మా ప్యానల్ అందరికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని, గ్రామంలో ఉంటూ గ్రామ సమస్యలు పరిష్కరించడమే లక్ష్యమని, సొంత డబ్బులతో గ్రామంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, సర్పంచిగా గెలిచిన తర్వాత గ్రామాన్ని అని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా కృషి చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగిరెడ్డి, భాస్కర్, బాలరెడ్డి, మల్లికార్జున్ రావు, తిరుపతి రెడ్డి, శ్రీను, విష్ణువర్ధన్ రెడ్డి, వెంకటేష్, రామగిరి అశోక్, సంజీవరెడ్డి, మల్లేశం, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్థులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలకు నేను కోరేది ఒకటి, నేను ఊళ్ళో ఉండి సేవ చేస్తా, ప్రతి ఒక్కరికి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నా, ఇప్పుడు కూడా చేస్తా అని నేను అభ్యర్థిగా నిలబడ్డా. నా గుర్తు కత్తెర గుర్తు. వాళ్ళందరూ నన్ను ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ, గ్రామాన్ని మొన్న చెరువు కట్ట కూడా దెబ్బతింటే నలభై వేలు పెట్టి మంచిగా చేయించిన. నా సొంత డబ్బుతోటి అందరు ఇస్తామన్నారు, ఇవ్వకుండా నేను చేయించిన. నేను కూడా ఊరికి సేవ చేస్తున్నా చాలా రోజుల నుంచి, ఇప్పటికి కూడా ఇంకా ఎక్కువ చేయదలుచుకున్నా. సర్పంచ్గా గెలిచినాక అన్ని విధాల అభివృద్ధి చేస్తా అని నేను కోరుకుంటున్నాను. పార్టీలకు అతీతంగా అందరూ నాకు సమానమే, అందరూ బీద కుటుంబాలు కానీ ఎవ్వరు కానీ అందరికీ నాకు సమానమే, అందరినీ అభివృద్ధి చేస్తా అని నేను కోరుకుంటున్నాను. నా నేను హనుమంత్ రెడ్డిని, నా గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తు మీద అందరూ ఓటేసి నన్ను గెలిపించగలరని గెలిపించగలరని మనవి చేస్తున్నాను.
హనుమంతరెడ్డి గారు గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ఊరు సేవ సేవ కార్యక్రమంలో ముందుండి ఊరి అభివృద్ధి కోసం చాలా పనులు చేసిండు. ఏ ప్రభుత్వం వచ్చినా ఆయన ముందరుండి ప్రభుత్వానికి అనుగుణంగా, ప్రభుత్వం లేకున్నా ఆయన పార్టీలకు అతీతంగా అందరికీ సహాయ సహకారాలు అందించిండు. బీద ప్రజలకైతే ముందుండి పెళ్ళిళ్ళకి కానీ, వివిధ మన చావులకు కానీ, ఇంకేమైనా ప్రమాదాలు జరిగినప్పుడు వాళ్ళకు వాళ్ళకు సాయం చేయడం కానీ అన్నింటిలో ముందున్నాడు. ఊర్లో ఉండి సేవ కార్యక్రమాలు ఫస్ట్లో ఈయననే ఒక పెద్ద మనిషిగా ఊరికి ఆదర్శంగా ఉంటాడని చెప్పేసి మేము హనుమంతరెడ్డి గారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరియు ఇక్కడే ఊర్లో ఊర్లో స్థానికంగా ఉంటాడు కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటాడు. కంపల్సరీ హనుమంతరెడ్డి గారికి కత్తెర గుర్తుపైన మీరందరూ గ్రామ ప్రజలు పార్టీలకు అతీతంగా ఓటేసి భారీ మెజార్టీ ఇస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.